హాయ్ అండి, ఈరోజు brahmamudi సీరియల్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు అపర్ణకి నిజం తెలిసిందా లేదా అనుకుంటున్నారా? అలాగే రేవతి చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు అనుకుంటే ఇంకా కథలోకి వెళ్ళిపోదాం రండి. నిన్న ఎపిసోడ్ ఎక్కడైతే ఎండ్ అయిందో ఈరోజు ఎపిసోడ్ అక్కడే స్టార్ట్ అయింది. రేవతి కొడుకు ఇల్లంతా చూస్తూ ఉండగా ఇంట్లో వాళ్ళందరూ ఈ పిల్లోడెవడు అని క్వశ్చన్ మార్క్లు వేసుకుని ఫేస్ చూస్తూ ఉన్నారు. ఇంతలో అపర్ణ భర్త ఎవరి బాబు అపర్ణ అని అడగగానే, అదే మీకు చెప్పాను కదా, నా కారు డోర్ తగిలి పడిపోయాడు ఒక బాబు, నాకు ఫ్రెండ్ అయ్యాడు అని, వాడే వీడు. రుద్రాని, వదిన నీకు నచ్చితే చాక్లెటో బిస్కెటో కొనిస్తే సరిపోతుంది కదా, ఎందుకు ఇలా ఇంటికి తీసుకురావటం అని అంటుంది. ఏ తీసుకొస్తే తప్పేంటి రుద్రాని, వీడికి నా మనసులోనే స్థానం ఇచ్చాను, అలాంటిది ఇంటికి తీసుకొస్తే ఏమైంది? ఇంతకీ ఈ బాబు ఎవరక్క, అది తెలుసుకోవడానికి ఇంటికి తీసుకొచ్చాను. ఇంతకీ ఆ పిల్లోడు ఎవరో తెలుసుకోవడానికి ఇంటికి తీసుకురావడం ఏంటి వదిన అనగా, అది కాదు ప్రకాశం, వాడు గుళ్ళో తప్పిపోయాడు, ఏడుస్తుంటే ఇంటికి తీసుకొచ్చి అన్ని వివరాలు తెలుసుకుందామని ప్రకాశం ఏంటి తప్పిపోయాడా? అవును. ఈ లోపల అప్పుకి స్వప్నకి ఈ పిల్లోడిని ఎక్కడో చూసాము అని అంటూ ఉండగా కావ్య వాళ్ళిద్దరికి సైగ చేస్తుంది, ఏమీ చెప్పొద్దు అని. దానికి వాళ్ళు కవర్ చేసుకొని ఆ లేదు లేదు ఆ పిల్లోడు వేరేలే అని మాట మారుస్తారు. దాంతో రుద్రానికి డౌట్ వస్తుంది, వీళ్ళేదో చెప్పబోయారు, కావ్య ఎందుకు ఆపింది. రాజ్, అప్పు నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి అనగానే, ఏంటి చెప్పండి బావగారు. ఏమీ లేదు, ఈ పిల్లోడు ఎవరో నువ్వు బాగా ఎంక్వైరీ చేసి రేపు పొద్దునకో రేపు సాయంత్రానికో చెప్తే సరిపోతుంది, కానీ బాగా ఎంక్వైరీ చేయాలి మంచిగా. అలాగే బావగారు, నేను చూసుకుంటాను. ఇంద్రాణి గారు గదిలోంచి బయటకు వస్తూ అపర్ణ మనవణ్ణి చూస్తుంది. అపర్ణ మనవణ్ణి తీసుకొచ్చింది అని హ్యాపీగా ఫీల్ అయ్యి తను పరిగెట్టుకుంటూ వాళ్ళ బావ దగ్గరికి వెళ్ళి, బావ అపర్ణ తన మనవణ్ణి ఇంటికి తీసుకొచ్చింది, అదే రేవతి కొడుకుని అనగానే తాతగారు ఒక్కసారి షాక్ అయ్యి, ఏంటి చిట్టి ఏమంటున్నావు, అపర్ణ తన మనవణ్ణి తీసుకొచ్చిందా అని గదిలోంచి బయటకు వచ్చి బాబుని చూస్తారు. చాలా హ్యాపీగా మెట్లు దిగుతూ ఉండగా ఈ లోపల సుభాష్ గారు, ఏరా ఏం చదువుతున్నావు అంటే, పుస్తకాల్లో ఉన్నాయి చదువుతున్నాను అని సమాధానం ఇస్తాడు బాబు. ఆ మాటకి అపర్ణ, చెప్పానుగా వాడి మాటలన్నీ ఇలాగే ఉంటాయి అని చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు అందరూ. తాతగారు కిందకు వచ్చి, అపర్ణ ఎవరి బాబు? వీడి పేరు స్వరాజ్ మామయ్య, గుళ్ళో తప్పిపోతే ఇంటికి తీసుకొచ్చాను. ఎరా బాబు ఏమన్నా తిన్నావా? ఏమి తినలేదు తాతయ్య అని చాలా అమాయకంగా సమాధానం చెప్తాడు. అపర్ణ, అదేంట్రా నువ్వేం తినలేదని నాకు చెప్పలేదు, పద భోజనం పెడతాను అని బాబుని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోగానే తాతగారు రాజ్ కావ్య దగ్గరికి వచ్చి, ఆ పిల్లోడు అపర్ణ మనవడే కదా అనగానే రాజ్ కావ్య చాలా టెన్షన్ పడుతూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. నాకెలా తెలుసు అనుకుంటున్నారా? చిట్టి చెప్పింది. అత్తయ్య గారు ఏదో ఈ రకంగానైనా అత్తయ్య గారిని రేవతి గారిని కలపాలని చూస్తున్నాం, దయచేసి ఈ విషయం ఎవరితోని చెప్పొద్దు అని కావ్య బతిమలాడుతుంది.
నేనెవరికి చెప్పను కానీ వాడి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసే పని మంచిదైనా చాలా ప్రమాదం ఉంది. మొన్న చూశారు కదా, తన కూతుర్నే బయటకు గెంటేసింది అపర్ణ. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే అసలు తన కోపాన్ని తట్టుకో. అపర్ణ పంతాలకి పోతే చాలా మొండిగా ఉంటుందమ్మా, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని అక్కడి నుంచి తాతగారు వెళ్ళిపోతారు. గదిలో చిట్టి దగ్గరకు వచ్చి తాతగారు, చిట్టి వాడు నిన్ను చూశాడు అన్నావు కదా, వాడి ఇంట్లోంచి వెళ్ళే వరకు కొంచెం వాడికి కనిపించకుండా జాగ్రత్తగా ఉండు అని చెప్తారు. ఇది ఇలా ఉండగా అపర్ణ వాడిని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తుంది. వాళ్ళని అలా చూపిస్తూ రాజు, హలో మిస్ కావ్య గారు అనగానే, ఏంటి మిస్టర్ రాజ్ గారు, చూసారా నా ప్లాన్ ఎలా సక్సెస్ అయిందో? నిన్న ఒక్క ఛాన్స్ ఇమ్మంటే నన్ను చాలా కోపంగా చూశారు. ఇప్పుడు చూడండి వాడిని ఎంత సింపుల్గా ఇంటికి తీసుకొచ్చానో, మా అమ్మకి ఎంత దగ్గరగా చేశానో అని తను ఏదో సాధించేసినట్టు మాట్లాడుతూ ఉంటాడు రాజ్. ఇచ్చిన మాట ప్రకారం బాబుని తీసుకొచ్చాను, అమ్మకి దగ్గర చేశాను. ఇప్పటికైనా ఒప్పుకుంటాను సక్సెస్ అయ్యింది అని. ఏమని ఒప్పుకోవాలి? నేను గ్రేట్ అని. అస్సలు ఒప్పుకోను అని కావ్య అనగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు రాజ్. ఎందుకు ఒప్పుకోరు? ఎందుకంటే మీరు ఇంకా సక్సెస్ కాలేదు కాబట్టి. అదేంటి వాళ్ళిద్దరిని కలిపాను కదా. కలపడం అంటే అలా కాదండి. కావ్య వాళ్ళిద్దరిని, అపర్ణని బాబుని చూపిస్తుంది. చూసారా, వాళ్ళిద్దరిని చూసి ఎవరైనా అది నిజమైన ప్రేమ ఆప్యాయత అంటారా? నిజంగా అంత ప్రేమ ఆప్యాయత ఉంటే అత్తయ్య గారు ఆ బాబుని దగ్గరికి తీసుకొని తన చేతులతో తనవే తినిపిస్తారు. అది దగ్గర చేయడం అంటే. ఇది కాదు అనగానే రాజు కోపం వచ్చి వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఏం చేస్తున్నావు నువ్వు అనగానే, ఏం చేయడం ఏంట్రా, వాడు ఆకలి అన్నాడుగా అన్నం పెడుతున్నాను, చేసిందే నాకేం నచ్చట్లేదమ్మా అనగానే, అవును నీ ప్రేమ మాటల్లోనే గాని చేతల్లో లేదని నాకు అర్థమైంది. నేనేం చేశానురా? ఏం చేశానండి? ప్లేట్లో అన్నం పెట్టి నోట్లో ముద్ద పెడితే సరిపోతుందా? లోపల కావ్య అక్కడికి వచ్చి, రామ్ గారు అత్తయ్య గారిని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారని. నేను డిస్టర్బ్ చేయట్లేదు కావ్య గారు, అమ్మకి వాడి మీద నిజంగా ప్రేమ లేదు అని అంటున్నాను. అరే మీద చూపించేది నిజమైన అనురాగం కాదు అంటున్నాను. వెంటనే గారు, ప్రేమ అనురాగాల్లో అబద్ధాలు ఉంటాయా ఏంటి, మీరు అలా మాట్లాడుతున్నారు? ఉంటాయండి, మా అమ్మ వీడికి చూపించే ప్రేమ అనురాగాల్లో నాకు అబద్ధాలే కనిపిస్తున్నాయి, ప్రేమ కనిపించట్లేదు, అనురాగంలో అనురాగమే కనిపించట్లేదు, ఇదంతా ఫేక్ లో. నాకు కోపం వచ్చి, ఇంకా ఆపుతావా, లో నీళ్లు కనిపించట్లేదు, తేనెలో షుగర్ కనిపించట్లేదు అని పిచ్చి పిచ్చి వాగడాగుతున్నావు. పరాయివాడు అయినంత మాత్రాన వాడి మీద అబద్ధ ప్రేమ చూపిస్తానా? వాడు పసిపిల్లాడురా, వాడి విషయంలో నేను ఎందుకు అలా చేస్తా? ప్రేమించే వాళ్ళల్లో మోసం చేసే వాళ్ళు ఉంటారేమో, ప్రేమ ఎప్పుడు మోసం కాదురా. నేను వీడి మీద చూపించే అనురాగం నిజం, ఆప్యాయత నిజం, వీడి మీద పెంచుకుంటున్న ప్రేమ కూడా నిజమే. కావ్య అత్తయ్య గారు ఆయన ఏదో తెలియక మాట్లాడుతున్నారు, బాబు ఆకలి అన్నాడుగా, మీరు తినిపించండి, రామ్ గారు మీరు రండి అని అక్కడి నుంచి రామ్ తీసుకుని కావ్య వెళ్ళిపోతుంది. నా అన్నం పెడుతుంటే బాబు నాకొద్దు అని అంటాడు. ఏరా తినాలంటే నాకు నచ్చాలి కదా, ఏం నచ్చలేదురా, వంకాయ కూర నీకు నచ్చదా? నచ్చదు. మరి ఏం తింటావురా అంటే, ఏ మీరు కాయగూరలే తింటారా, చికెన్లు తినరా అనగానే, ఓ నీకు చికెన్ కర్రీ ఇష్టమా? చాలా ఇష్టం అని బాబు అనగానే చికెన్ కర్రీ తెప్పిస్తుంది. బాబు చికెన్ కర్రీ చూసి, ఫ్రెండు మీ ఇంట్లో జీనీ ఉన్నాడా అని అడుగుతాడు. అని అనగానే, జీనియా అతనెవర్రా? అదే అల్లావుద్దీన్ దీపంలో ఉంటాడే కదా జీనీ, అతను సినిమాల్లో ఉంటాడురా, మా ఇంట్లో ఎందుకు ఉంటాడు అని అపర్ణ అనగానే, అది కాదు ఫ్రెండు, చికెన్ కర్రీ ఇలా అడగగానే అలా వచ్చేసిందిగా అందుకని. ఇదంతా దూరం నుంచి కావ్య రాజ్ చూస్తూనే ఉంటారు. మా ఇంట్లో ఎప్పుడు చికెన్ కర్రీ వండుతారా, నువ్వు చిన్నపిల్లోడు కదా, కారం అంటావని పెట్టలేదు అంతే. ఓ అలాగా, అయితే ఓకే, సరే ఇప్పుడు తిను అనగానే, నాకొద్దు. మళ్ళీ ఏమైందిరా, నువ్వు అడగగానే చికెన్ తెప్పించాను కదా. నేను అడగగానే చికెన్ తెప్పించావు కానీ చిన్నపిల్లలకి ఎవరైనా ఇలా తినిపిస్తారా? మరి ఇంకెలా తినిపిస్తారు? ఎలా అంటే నేను ఇప్పుడు ఇల్లంతా పరిగెడతానన్నమాట, నువ్వు వచ్చి నన్ను పట్టుకుని తినిపించాలి అనగానే అపర్ణ ఆశ్చర్యంగా చూస్తుంది. సరేనా పట్టుకో అని అక్కడి నుంచి బాబు పరిగెడతాడు. అపర్ణ కూడా ప్లేట్ తీసుకుని తన వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. ఆ ఇల్లంతా ఒక్క క్షణం సందడిగా మారిపోతుంది ఆ పిల్లవాడి అల్లరితో. అందరూ ఆ పిల్లవాడి అల్లరిని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రాజ్, చూసారా కావ్య గారు, అమ్మ వాడి కోసం ఏదైనా చేస్తుంది. అవును రామ్ గారు, అత్తయ్య వాడికి మెల్లమెల్లగా దగ్గరైపోతున్నారు. ఇది ఇలా జరిగితే మన ప్లాన్ సక్సెస్ అయినట్టే అనుకుంటుండగా సుభాష్ వాడిని పట్టుకుని, ఆగు ఎక్కడికి పరిగెడతావురా అని అన్నం పెట్టించుకో అనగానే అపర్ణ పదండి బయట ఉయ్యాల్లో కూర్చోబెట్టి తినిపిందామని అంటుంది. అలా బయట ఉయ్యాల్లో వాడికి అన్నం తినిపించడాన్ని రేవతి గారికి కాల్ చేసి కావ్య చెప్తుంది. వీడియో కాల్ చేస్తాను, ఫోన్ లిఫ్ట్ చేయమనగానే రేవతి అదంతా వీడియో కాల్లో చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నాకు ఇది చాలు కావ్య, నా వల్ల అమ్మా నాన్నలకి దూరమైన సంతోషం నా కొడుకు వల్ల దగ్గర అవుతుంది. రేవతి ఆనందానికి అవధులు ఉండవు. చాలా సంతోషపడుతుంది. తను కోరుకున్నట్టే తన కొడుకు వాళ్ళ అమ్మా నాన్నలకి దగ్గర అయ్యాడని, తన కుటుంబంతో గడుపుతున్నాడని జగదీష్తో చెప్పి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ రోజుతో ఈ ఎపిసోడ్ అలా హ్యాపీగా ఎండ్ అయింది. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.